హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రా స్టైల్లో నిలువ అల్లం పచ్చడిని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. జనరల్గా allam pachadi నిలువ పెట్టుకునేలా చేసుకోవాలంటే పండుమిర్చితో చేస్తాం కదా. పండుమిర్చి అవైలబుల్గా లేనప్పుడు కారంతో కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చడి కోసం నేనైతే పక్కా కొలతలతో అందరికీ అందుబాటులో ఉండే కప్స్ కొలతల్లోనే చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు వరకు శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో కప్పు వరకు శుభ్రం చేసుకున్న లోపల నార గింజలు తీసేసిన చింతపండును కూడా తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా తీసుకోవాలి. మనం వీటన్నింటినీ తీసుకుని సెపరేట్ సెపరేట్గా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక గంట పాటు ఆరబెట్టుకుంటే వీటిలో ఏమైనా తేమ ఉంటే పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని వేడైన తర్వాత ముందుగా మనం తీసుకున్న చింతపండు వేసుకుని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుని వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. గ్రామ్స్ వైజ్లో కూడా కొలతలు కావాలనుకుంటే వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల చింతపండుకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తురుము అనేది పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీల నూనెని వేసుకుని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అల్లం ముక్కల్ని బాగా ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు వేసుకోవడం కోసం కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే కొలతలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు పల్లి నూనె వేసుకుని వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు స్పూన్ వరకు ఇంగువ, హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని పోపును కంప్లీట్గా చల్లారనివ్వాలి. మీరు పచ్చళ్ళలోకి కావాలనుకుంటే పల్లి నూనెకి బదులు పప్పు నూనె వాడుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ నార్మల్ ఆయిల్స్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి, అవి అస్సలు బాగోవు. ఇప్పుడు ఒక పొడిగా ఉన్న మిక్సింగ్ జార్ తీసుకుని ముందుగా వేపుకున్న ధనియాలు అవి వేసుకుని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించుకున్న అల్లం ముక్కలు వేసుకుని దాంతో పాటుగా ఒక పెద్ద వెల్లుల్లిపాయని పైన పొట్టు తీసేసి గబ్బాలు సెపరేట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిని థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు పచ్చడి కారం వేసుకోవాలి, పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోండి. గ్రామ్స్ వైజ్ అయితే ఒక సెవెంటీ గ్రామ్స్ వరకు కారం, ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ముందు మరీ ఎక్కువగా వేయకూడదు. ఇలా అన్నీ వేసుకుని చింతపండు కూడా వేసుకున్న తర్వాత బెల్లం తురుమును కూడా వేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకుని ఇప్పుడు చల్లారిపోయిన పోపులోకి ఈ పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకుని పచ్చడి పోపు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని గ్లాస్ జార్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. అదే బయట పెట్టుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. దీనిని రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్లోకే కాకుండా రైస్లో కూడా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.